నమస్తే నా పేరు శుంకర్ శివప్రసాద్ మన జగన్ అన్న మీటింగ్ చూసిన తర్వాత మాకు ఆసక్తిగా చూసా ఫస్ట్ ఆఫ్ ఆల్ సో దాని మీద మాకు కొన్ని డౌట్స్ కొన్ని చెప్పాలనిపించింది రాస్తే పుంకల్ పుంకలు రాయాలి ఏదో టెన్ మినిట్స్ వీడియో చేసుకారని చెప్పేసి వచ్చా సో అది చూసిన తర్వాత బాగా ఆసక్తిగా చూసిన తర్వాత నాకు బాగా నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నవ్వు వచ్చింది సో ఎవరైనా మా సాధారణంగా ఐదేళ్ళు రూల్ చేశాడు కాబట్టి ఒక ఛాన్స్ ఇస్తే నేను ఇది సాధించాను ఏదో ఈ డెవలప్మెంట్ తీసుకొచ్చాను ఇది ఈ గ్రోత్ కనిపిస్తుంది బిఫోర్ ఏంటి ఆఫ్టర్ ఏంటి ప్రతిపక్షం కన్నా నేను మెరుగైన పాలన ఇచ్చానని చెప్పి ఎవిడెన్స్ సహా చూపిస్తూ ఎలక్షన్ టైంలో ప్రజలను ఓట్లు అడుగుతారు మళ్ళీ నన్ను గెలిపించండి అని చెప్పేసి ఇక్కడ ఉంది ఆపోజిట్ ఇక్కడ ఆయన సేమ్ థింగ్స్ రెండు వేల ఆయన పాలిటిక్స్లో నాన్నగారు చనిపోయిన తర్వాత పాలిటిక్స్ వచ్చిన తర్వాత ఏదైతే సానుభూతి మాటలు మాట్లాడారో ఏదైతే స్టార్ట్ చేశారో సేమ్ అదే థింగ్స్ సేమ్ ఇప్పుడు మళ్ళీ కూడా అదే అందరూ ఒకటి అయిపోయారు నేను ఒంటరి అయిపోయాను అందరు కలిసి ఏదో చేసేస్తున్నారు ఈనాడు రామోజీ సమ్ పవన్ కళ్యాణ్ అందరు కలిసి ఏదో చేయబోతున్నారు చివరికి చెల్లెల్ని కూడా బా గారి ప్రయోగిస్తున్నారంట అబ్బాయికి ఆయనపైకి సో నన్ను ఒంటరి చేశారని చెప్పేసి రొట్ డైలెస్ కొట్టేశాడు చెప్పడానికి ఏం లేనప్పుడు ఇలా ఇలాంటి బ్లాక్మెయిల్ బా బ్లాక్మెయిల్ పాలిటిక్స్ చేస్తారు ఆయన అలాగే చేసి అనిపిస్తుంది సో డెవలప్మెంట్ లేదు కదా ఆయన చెప్పడానికి ఆయన చెప్పిన చెప్పడానికి లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ కానీ ఆయన కొంచెం కొంచెం చెప్పాడు అభివృద్ధి నాకు నవ్వు వచ్చింది ఏనా పోర్టులు నువ్వు కట్టావునా పోర్ట్స్ బోగంపడ బోగపురం ఎయిర్పోర్టు తర్వాత మెడికల్ పన్నెండు మెడికల్ కాలేజీలు ఇవన్నీ మీ విజన్తో మీరు అనుకుని మీరు కట్ మీరు కట్టినారా వాళ్ళు ఉంటారు అని చెప్పేసి ఎలా నా ఏంటో చెప్పేస్తారు వాస్తవం చెప్పండి సెంట్రల్ గవర్నమెంట్ పత్తి జిల్లాకి ఒక మెడికల్ కాలేజ్ ఉండాలి అని చెప్పేసి ఒక ఒక విజన్తో అది స్టార్ట్ చేస్తే అందులో మన రాష్ట్రానికి పన్నెండు పన్నెండు కాలేజీలు అయితే శాంక్షన్ అయితే అందులో సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ చూస్తుంటే మీకు థర్టీఓ థర్టీ ఫైవ్ స్టేట్ నుంచి వేసుకుంటున్నారు స్టేట్ నుంచి వేస్తున్నారు ఆ స్టేట్ నుంచి ఇచ్చే అమౌంట్ ఉంటుంది పైగా అందరూ కూడా రెండు కాలేజీలు ఏదో ఉంటే ఆ రెనోవేషన్ చేసేసుకుని ఆ థర్టీ పర్సెంట్ మీరు రెండు ఆల్రెడీ కాలేజీలు ఉన్నాయి కానీ దాన్ని రెనోవేషన్ చేసుకుని రెండింటిని కూడా మేనేజ్ చేసుకున్నారు సెంట్రల్ గవర్నమెంట్ మేనేజ్ చెప్పుకున్నారు ఇన్ కేస్ అందులో ఏదైనా ఆప్షన్ ఉండి మీ ఇష్టం మీరు మీరు ఒప్పుకుంటే కడతాం లేకుంటే లేదని గవర్నమెంట్ అంటే నువ్వు ఖచ్చితంగా హ్యాండ్స్అప్ చెప్పేవాడు ఉన్నా హ్యాండ్స్అప్ చెప్పేసి ఏదో ఒక ఉచిత పథకాలు పనిచేస్తే పోవద్దని చెప్పేసి ఆ మెడికల్ కాలేజ్ పెట్టే థర్టీ పర్సెంట్ కూడా నో డౌట్ ఆల్ అది కొంచెం మ్యాండేటరీ కాబట్టి ఏదో కొంచెం వచ్చాయి పోర్ట్స్ అంతే సెంట్రల్ గవర్నమెంటే భోగాపురం ఎయిర్పోర్టు అది కూడా సెంట్రల్ గవర్నమెంటే మనం చేసింది ఏం ఉంది అవన్నీ మీ యొక్క మీకు ఖాతాలు వేసుకొని చెప్తున్నారు ఇంకపోతే ఏదో ఉద్యోగాలు అన్నారు ఏదో రెండు లక్షల రూపాయలు ఉద్యోగాలు చేసి అన్నారు అలా దీనికి బీజేపీ నాయకుడు గారు ఆర్టీఏ చట్టం ద్వారా ఏదో అప్లై చేస్తే తెలిసిన విషయం ఏంటంటే అక్కడ ఏమీ లేదంత డాలర్ అనే పట్టు మనకు పదివేలు ఉద్యోగాలు కూడా లేవు వచ్చిన కంపెనీస్ కూడా లేవు ఆల్రెడీ ఉన్న కంపెనీస్ ఎక్స్టెండ్ ఎక్స్టెండ్ అవుతుంటే అవి మీ ఖాతాలో వేసుకొని చెప్తున్నారు మీ ఖాతాలో వేసుకుని చెప్తున్నారు అంతే సింపుల్ అది ఇప్పుడు ఇప్పుడో ఉంది అందులో ఏదో డేటా సెంటర్ స్టార్ట్ అయితే అది కొత్త కంపెనీ వచ్చినట్ట ఇన్ఫోసిస్ ఉంది ఫర్ హోమ్ చేసే వాళ్ళకి వాళ్ళకి దగ్గరగా ఉండే వాళ్ళకి బాగుంటుంది కదా అని చెప్పేసి వాళ్ళకి చేసుకోవచ్చు అక్కడ అని చెప్పేసి ఏదో సెంటర్స్ ఓపెన్ చేస్తే అది మీరు మీరు కొత్తగా క్రియేట్ మీరు తెచ్చినట్ట కొత్తగా తేవడం అంటే చంద్రబాబు కియా తీసుకొచ్చారు ఒక వెలుగుబడి ప్రాంతంలో రాయలసీమ లాంటి ప్రాంతంలో తీసుకొచ్చి అక్కడ సమూలంగా ఒక మంచి అభివృద్ధిని తీసుకొచ్చారు చూసారా వృద్ధి అభివృద్ధి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ బోతార్ అక్కడ ఇప్పుడు చూడుకోండి అది ఎంతమంది రాయలసీమ యువతికి ఉద్యోగాలు వస్తున్నాయి దాన్ని బేస్ చేసుకొని పరోక్షంగా ఎంతమంది జీవనోపాధి పొందుతున్నారో సో మీరు వెళ్ళి చూడండి దట్ ఈస్ కాల్ విజన్ అలాంటిది ఏమైనా తెచ్చారా ఒకటి చెప్పండి లేదు సో అవి మీరు మీ ఖాతాలో వేసుకొని చెప్పుకుంటున్నారు వాళ్ళు వింటున్నారు విజిల్ వేస్తున్నారు విజిల్ వేస్తున్నారు అని చెప్పేసి మీరు చెప్పుకుంటున్నారు వాళ్ళు వింటారన్న మా పరిస్థితి మా మా బాధ మేము కొన్ని ఉంటాం కదా సో అక్కడ పూర్తి క్లారిటీ లేదు మీకు మీరేం తెలియదు కాబట్టి మళ్ళీ ఎమోషన్ బ్లాక్మెయిల్ చేసి స్టార్ట్ చేశారు ఒంటరిని అయిపోయినది అని చెప్పేసి మత రాజకీయాలు ఇంకా సంథింగ్ సంథింగ్ బ్లాబుల్ అని చెప్పేసి మీరు చెక్ చేస్తారు మీరు ఏదైనా తెచ్చి చెప్పండి సంక్షేమ పథకాలు అంటున్నారు మీరు ఏమైనా సంక్షేమ పథకాలు సృష్టికర్తనా మీరేమైనా అని ఆలోచిస్తారా అప్పుడు మీకు మీరు అనుకుంటున్నారా ఫర్ కైండ్లీ ఫర్ ఇన్ఫర్మేషన్ సంక్షేమ పథకాలు అనేది ఎవరు వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా ఖచ్చితంగా కొనరు కొన్ని కొనసాగుతాయి ఏంటంటే పేదవాళ్ళకి గృహాలు మెడికల్ ఆరోగ్యశ్రీ లాంటి ఎన్టీఆర్ ఎన్టీఆర్ హెల్త్ అని ఆరోగ్యశ్రీ అని చెప్పేసి తర్వాత ఒంటరి మహిళలకి వికలాంగులకి ముసలి వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్స్ ఇవన్నీ కామన్ థింగ్స్ అడిషనల్గా మీరు కొన్ని ఇచ్చారనుకోండి అదే మీకేం కాదు కాబట్టి అది అడిషనల్ ఏదో ఆటో వాళ్ళకి ఇచ్చారు అది ఏదో చేశారు అవన్నీ భూమరంగు అయ్యాయి మీకు ఎందుకంటే ఆటోడికి వాడికి అదో వేస్తారు వాళ్ళ సరైన రోడ్లు ఉండవు ఆ రోడ్లపైన తిగి వాడి ఆటో ఖర్చు రిపేర్ ఖర్చులకి పెట్రోల్ ఖర్చులు పెరిగిన ఖర్చులు దాని డబ్బులు మళ్ళీ బ్యాక్ మీరే తీసేసుకుంటారు అవి ప్రజలకు అర్థం అయిపోయానా అన్ని క్లారిటీ వచ్చేస్తుంది ప్రజలకి సో అందులో పెద్ద విషయం లేదు ప్రజలు పెద్ద మీ గురించి పెద్ద తెలుసుకోవడానికి పెద్ద కాంప్లికేట్ ఏం లేదు ప్రజలు క్లారిటీ అయితే ఉంది ఏదో మీరు ఏదో ఎమోషనల్గా వీళ్ళందరూ కలుస్తున్నారు నేను ఒక్కడే అని చెప్పేసి మీరు ఏదో ట్రై చేస్తున్నారు మళ్ళీ సేమ్ ఒక ఎమోషనల్ బ్లాక్మెయిల్ కోసం బేసిక్గా ఏంటంటే ఇట్స్ క్లియర్ కట్ ఒక అవకాశం మీకు రావడం వల్ల మీరు చేసింది ఏమీ లేదు ఏమీ లేదు నథింగ్ జరిగే డెవలప్మెంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ వల్ల జరిగే డెవలప్మెంట్ జరుగుతుంది అది అన్ని అన్ని రాష్ట్రాలు జరుగుతుంది బేసిక్గా గా మన రాష్ట్రం కూడా జరుగుతాయి కంపెనీస్ అంట అది ఆల్రెడీ ఎక్స్టెండ్ కంపెనీస్ మీరు ఏదన్నా పరిశ్రమ పారిశ్రామికవేత్తలతో మాట్లాడి గుప్పించి మీరు పెట్టించి వాళ్ళకి సింగిల్ విండో ద్వారా వాళ్ళకి అన్ని రైట్స్ మీరు కల్పించి మీరు ఏదైనా ఎస్టాబ్లిష్ చేసి ఉంటే లైక్ కియా కియా లాగ్నో అలా చేసి చేసి ఉంటే అప్పుడు చెప్ప అవి చూపించండి ఇప్పుడు లోకేష్ గారు సిబిఎన్ గారు మనం పాదయాత్ర లోకేష్ గారు ఒక విన్నుత్వ కార్యక్రమం చేశారు ఇదిగో సెల్ఫీ తీసుకుంటూ ఇది మా నాన్నగారు తీసుకొచ్చారు అంత ప్రౌడ్ మా నాన్నగారు తీసుకొచ్చి ప్రౌడ్ చెప్పుకున్నాడు మీరు చూపించండి ఫోటోలు తీసుకెళ్ళి నేను తీసుకొచ్చి మీరు చెప్పండి చెప్పనా అది చెప్తే సరిపోద్ది దానికి ఎందుకు అనవసరం అన్ని చెప్పకుండా కార్యకర్తలు రెచ్చగొడుతున్నారు మీరు రెచ్చగొట్టి ఎమోషనల్ బ్యాగ్మెంట్ క్రియేట్ చేస్తున్నారు అదే పాలిటిక్స్లో గుడ్ హెల్త్ని క్రియేట్ చేయదు దట్స్ నాట్ కరెక్ట్ మీరేమైనా చేసింది చూపించండి మీరు చూపిస్తే మేము ఓటేస్తాం ఓటేస్తూ జనంలో ఉన్నారు అంటూ వేస్తారు కదా ప్రజలు గమనిస్తున్నారు కదా సో అందుకే ఎందుకు ఇవన్నీ చూ చూశాను సేమ్ ఇంకా ఏదో సీట్లు మారుస్తున్నారంటున్నారు కొంతమంది మీ మీ అభిమానులు భక్తులు కొంతమంది ఉంటారు చంద్రబాబు టైంలో పత్తిదానికి ఓ లేచిపోతారు ఓ అసలు ఎక్కడ లేని రాష్ట్రం నాశనం చెప్పేసి అందరూ ఒక వీరావేశాలు వేసుకుంటారు ఏది ఒక సమాజ సంస్కర్తల లాగా విశ్లేషణల లాగా వచ్చి డిబేట్లు పెడతారు ఆయన హోదా కోసం రాజీనామా చేసి ఎంతో ఎంపీలు రాజీనామా చేయించి ఎంతో ఫైట్ చేసి ఎంత చేస్తేనే బీజేపీతో గొడవ పడితేనే ఆయన పరిస్థితి అలా అయిపోయింది మీరు ఏం చేసింది లేదు ఇప్పుడు ఒక్కడు మాట్లాడలేదు ఒక్కడు మాట్లాడు ఒక్కడొచ్చి ముందుకు వచ్చి అడగడు అలా హోదాకి సెంట్రల్ గవర్నమెంట్ మనం స్టేట్మెంట్ ఇచ్చాడు హోదా విషయం పక్కన పెడతాం హోదా అంటే అది మీరు ఆ పేరు కూడా ఇత్తర్లేండి రైల్వే జోన్ అయ్యా మీరు యాభై మూడు ఎకరాలు స్థలం చూపిస్తే మీకు రైల్వే జోన్ ఇస్తామంటే మీరు యాభై మూడు ఎకరాలు సైట్ ఇవ్వలేదు మీరు మీకు ఇంట్రెస్ట్ ఉందా రాష్ట్ర అభివృద్ధి మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒక సైట్ ఇవ్వలేరా మీరు యాభై మూడు ఎకరాలు ఇచ్చిన వాళ్ళు హోదా ఇస్తామంటున్నారు సారీ రైల్వే జోన్ మీరు అది ఇవ్వలేదు ఓపెన్ స్టేట్మెంట్ దాన్ని ఎలా కవర్ చేస్తారు మాట్లాడాలా మీరు మీరు ఇప్పుడు ఎలక్షన్ టైం వచ్చింది చెప్పు మీరు ఇచ్చిన మా హోదా గురించి మీరు ఏం యాక్ట్ చేసుకున్న ఏం యాక్షన్ తీసుకున్నారు రైల్వే జోన్ ఏంటి మీరు సాధించింది ఏమిటి మీరు తెచ్చిన సంస్థలేంటి చెప్పండి ప్రజలకు చెప్పండి అయ్యే వదిలేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు చేస్తారంటే మీరే ఒప్పుకుంటున్నారు క్లియర్ కట్గా నేను ఏం చేయట్లేదు నేను జీరో అయిపోయాను నా వల్ల అవ్వలేదు మీకు మీరు ఒప్పుకుంటున్నారు అది క్లియర్ కట్ కాకపోతే మీ అందభక్తులకు అర్థం కాదు కదా ఊవని ఊగేస్తూ ఉంటారు కాబట్టి మాలంటూ చెప్పాలి అందుకే చెప్తున్నాం చెప్తూనే ఉంటాం ఇంకా ముందు కూడా చెప్తాం ప్రతిది కూడా క్లియర్ కట్గా చాలా విషయాల్లో ఆర్టీఐ ద్వారా అప్లై చేయడానికి కూడా నా సైడ్ నుంచి కూడా నేను చాలా కృషి చేస్తున్నాను ఆ డేటా వచ్చిన తర్వాత కూడా చెప్తాను ఎన్ని ఉద్యోగాల్లో చేయండి కూడా ఆల్రెడీ కూడా బీజేపీలో అప్లై చేయడం ఆ డేటా రావడం కూడా తెలిసింది సో ఉన్న వాస్తవం చెప్పాలి స్టేట్ కోసం తప్పదు ఖచ్చితంగా మంచి గవర్నమెంట్ రావాలి బాబు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వం వచ్చితే రాష్ట్రం అప్పటి నుంచి అవుతుంది ఇప్పుడు ఆల్రెడీ మనం విడిపోయి పదేళ్ళు అయిపోతుంది ఇప్పుడు స్టిల్ జీరోలో ఉన్నాం మనం ఇంకా స్టిల్ జీరో ఇప్పుడు కూడా మళ్ళీ సరైన డెసిషన్ తీసుకోకపోతే అడుక్కు తింటాం పెళ్ళిళ్ళు భవిష్యత్తు పోతారు అందుకే ముందుకు వచ్చాం చెప్తాం ఇంకా చెప్తూనే ఉంటాం దయచేసి ప్రజలు నా అకౌంట్ లిస్టులు అంతలో ఉంటారు తటస్థులు ఉంటారు మంది ఉంటారు దయచేసి ఆలోచించండి ఇందులో ప్రతి పాయింట్ ఆలోచించండి చెప్పండి అందరికీ క్లియర్ కట్ ఇక్కడ అంతా డల్ ఉంది తప్ప ఏం లేదు సంక్షేమ పథకాల వల్ల ఏం జరగదు సంక్షేమ పథకాలు అనేది సంక్షేమం అభివృద్ధి రెండు ఈక్వల్గా పోతేనే అవుతుంది లేకపోతే సమస్యలు వస్తాయి ఆర్థిక వ్యవస్థ పతనం అవుతుంది తద్వారా నిరుద్యోగం పెరుగుతుంది నిరుద్యోగం పెరిగితే పేదరికం వస్తుంది పేదరికం వస్తే కొలాప్స్ సో మనం కంపల్సరీ ఉన్నతంగా ఆలోచించాలి మంచి దేశం తీసుకోవాలి మంచి ఓటు వేయాలి అన్ని అంటే కంపల్సరీ అందరూ ముందుకు రండి మాట్లాడండి నిజాలు చెప్పండి నాకు తెలిసిన నిజాల వరకు నేను ఇక వీడియో వీడియో రూపంలో చెప్తాను చెప్తూనే ఉంటాను రోటా జై హింద్